ఖమ్మం జిల్లా సత్తుపల్లి వేంసూరు పరిసర ప్రాంత ప్రజలకు నమస్కారం. వేంసూరులోని రాయుడుపాలెం వెళ్ళేటువంటి రహదారిలో పంటచేల మధ్యలో ఎకరం విస్తీర్ణంలో సత్యసాయి ప్లైవుడ్ ఇండస్ట్రీని నిర్మించారు. అక్కడ నాణ్యమైనటువంటి తలుపులు, కిటికీలు, దర్వాజాలు, ప్లైవుడ్ షీట్లను హోల్సేల్ ధరలకి రిటైల్గా అమ్ముతున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం? నూతనంగా గృహాలు నిర్మించుకునే వారందరికీ కూడా చింత లేదు, మన చెంతనే ఉంది సత్యసాయి ప్లైవుడ్ ఫ్యాక్టరీ. నాణ్యమైనటువంటి తలుపులను, కిటికీలను, గృహోపకరణాలను మరి కొనుగోలు చేసి మన గృహాలను అందంగా భద్రంగా ఉంచుకుందాం. మరి ఇక వివరాల్లోకి వెళ్ళి చూద్దాము. యజమాని మాట్లాడుతున్నారు, ఇప్పుడే మన ముందుకు వస్తున్నారు.
నమస్కారం అండి. మా పేరు Mohan Singh Ram, Khammam district, Vemsoor. Ply door door main plywood చేస్తున్నా. Rayudupalem road, Vemsoor, hardwares and plywood హోల్సేల్గా రిటైల్గా అదే రేట్లో ఇస్తున్నాం. అన్ని ఏరియాలో పంపిస్తున్నాం హోల్సేల్గా.
డోర్ డెలివరీ ఉందండి?
ఆ డోర్ డెలివరీ కూడా ఉంది.
ఓకే. ఎంతమంది కార్మికులకి మీరు ఉపాధి కల్పిస్తున్నారు ఇక్కడ?
పన్నెండు పదిహేను మంది ఉంటారు.
ఓకే.
మన దగ్గర మొత్తం దొరుకుతుంది, plywoods, doors, hardwares. Number nine three four seven nine double zero double two one.
మీ షాప్ పేరేంటండి?
Shri Sathya Sai Malleswara sawmill.
Okay. నాణ్యమైన టింబర్ను కొనుగోలు చేసి ఈ ఎండలో వాటిని బాగా ఆరనిచ్చిన తర్వాతనే వీరు నాణ్యమైనటువంటి ప్లైవుడ్ షీట్లను, తలుపులను, దర్వాజాలను తయారు చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. మన వెనుక అగుపిస్తూ ఉన్నాయి. ఈ ఎండలో ప్లైవుడ్ షీట్లను ముక్కలుగా కోసి వాటిని ఎండబెట్టినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాము. ఏదేమైనప్పటికీ ప్రజలకు నాణ్యమైన వస్తువులను అందించడం లక్ష్యంగా చేసుకొని వీరు ఇలా గృహోపకరణాలను తయారు చేసి ఇస్తున్న పరిస్థితి ఉంది. అందుకనే ఈ యొక్క సత్యసాయి సామిల్ అండ్ ప్లైవుడ్స్లో మనం గృహోపకరణాలను కొనుగోలు చేస్తే ఎంతో లాభం జరుగుతుంది. అలాగనే నాణ్యమైనటువంటి కలపతో తయారైనటువంటి వస్తువులను మన ఇంటిలో ఉన్నాయని తృప్తి కలుగుతుంది.